హాయ్ గైస్, పచ్చి కొబ్బరికాయల నుంచి ఎండు కొబ్బరి ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో ఈరోజు చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా మామకి చూపిస్తున్నాను, అలాగే మీరు కూడా చూసేసేయండి.
Why they are putting this?
That is for God.
Oh.
నైసా?
Nice.
మంచిగా గట్టిగా ఉంది కొబ్బరి. ఇలాగ గట్టిగా ఉన్న కొబ్బరిని అయితే కట్ చేసుకొని చక్కగా తురిమి మంచిగా, ఇది ఇలా ఎండలు పిచ్చగా ఉన్నాయి మాకు. ఈ ఎండలకి ఇవి పెట్టుకున్నారంటే హ్యాపీగా ఎండు కొబ్బరి అయిపోయిద్ది, కొనుక్కునే పని ఉండదు. Give me one piece.
This is mine.
<laughs> That is మామాదంట. It's hard నా? బాగుందండి, చాలా గట్టిగా ఉంది. లేత కొబ్బరి పనికిరాదు, ఇలా గట్టిగా ఉన్న కొబ్బరి అయితే మంచిగా ఎండబెట్టుకోవచ్చు. బాగున్నాయి. మాకు గుళ్ళో కలశాభిషేకాలు జరిగినాయి అనమాట. అక్కడ ఇలాగ కలశాల్లో పెట్టిన కొబ్బరిని ఇచ్చారు. ఎండలు బాగా ఉన్నప్పుడు ఇలా యూటిలైజ్ చేసుకోవాలి ఎండల్ని మనం. పచ్చి కొబ్బరిని ఎండు కొబ్బరి చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్తో చేసుకోవాలండి. ఇక లోపల చెమ్మ ఉంటుంది కదా, ఇది కొంచెం తుడిచేసి అప్పుడు కట్ చేస్తే మీకు మంచిగా అదేంటంటే ఆ బూజు ముక్కు వాసన రాకుండా మంచిగా ఎండుతాయి. చూడండి నేను ఎలా ఎండపెడతానో. మా మామకి చెప్పాను ఆ లోపలంతా క్లీన్ చేయమని. అలా లోపలంతా క్లీన్ చేసి ఫస్ట్ కొంచెం డ్రై అయినాక అవతల చిన్న చిన్న ముక్కలు, సన్న ముక్కలు కానీ కట్ చేసుకుంటే బాగా ఎండుతాయి. పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఎండవు, సన్న ముక్కలు అయితే తొందరగా ఎండిపోతాయి. కొబ్బరి చిప్ప నుంచి తొందరగా ఊడి రావాలంటే ఇలా గ్యాస్ మీద ఒక 5 మినిట్స్ చక్కగా నీట్గా వచ్చేస్తుందండి కొబ్బరి. చూడండి ఎలా తీస్తాను. కొబ్బరి తొక్క ఎంత ఈజీగా తీయచ్చు చూడండి. ఇలాగ వచ్చిందంటే ఇది రెడీ అయినట్టే, తీసేద్దాం. మీకు ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. కొంచెం వేడి చేశాను, జస్ట్ సింపుల్గా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈజీగా ఊడిపోయింది చక్కగా. చిప్పలు ఎంత చక్కగా వచ్చేస్తుందో చూడండి. అదిగో ఊరికనే అలా అనింది, నైఫ్తో వచ్చేసింది. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ వాడి కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరిని ఈజీగా విడగొట్టచ్చు. ఇలాగా సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని ఎండబెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి. ఇక్కడేమో కొబ్బరి బాగా తరిగేసి పెట్టాను. ఇది కూడా సగం పడే ఎండిపోయినట్టే. అలా ఎండాకాలం మేము చేసే పనులు ఇలా ఉన్నాయి.
కెన్యాలో ఎండాకాలం ఎండల్ని ఇలా ఉపయోగపెట్టుకుంటున్నాం.